makara rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన శని ద్వితీయ స్థానంలో రవి శుక్రుల కలయికతో ఉండటం, ఈ రాశిలో గురుగ్రహం యొక్క సంచారం, తృతీయ స్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో గురువు యొక్క సంచారం మేలు కలిగించే అంశాలు చేయిదాకా వచ్చి చేదారిపోతున్నటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడటం, ఇవంతా కూడా మన స్వయంకృతాపరాధం లాగా అనిపించడం భాగోద్వేగాలకు కారణమవుతుంది. సాధ్యమైనంత వరకు తన మన భేదం లేకుండా ఎవరైతే ఈ రకమైనటువంటి పరిస్థితులకు కారణమయ్యారో వాళ్ళని కాస్త దూరంగా ఉంచుకోగలిగితే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. లేదు మన వాళ్ళను మనం నిందించలేము, వాళ్ళ మీద మనం ఏమీ అనలేము అనుకున్నట్లయితే ఈ యొక్క పరిణామాలకి మనమే మూల కారణం అని బాధపడుతున్నట్లయితే ప్రయోజనాలన్నీ కూడా నిర్వీర్యం అయిపోతాయి, ఏమాత్రం ఉపయోగపడదు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది చేజార్చుకోవద్దు. స్వయంకృతాపరాధాలు లేకుండా అప్రమత్తంగా ఉండి వ్యవహరించగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. అమ్మవారి పూజలు చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అనుకున్న విధి విధానంగా కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. దైవబలం తోడుంటే అన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ప్రస్తుతం మీకున్నటువంటి లోపం ఇదే, దీన్ని సరి చేసుకోగలిగితే బాగుంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా అదనపు బరువు బాధ్యతలు ఏర్పడతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. చేయిదాకా వస్తున్నటువంటి పరిస్థితుల్లో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడటం, ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిణామం ఏర్పడటం, బయట నడుస్తున్నటువంటి ప్రచారాలు కానీ ఇతరితర సమస్యలు కానీ సందర్భాల వలన కానీ ఎక్కువగా ఎఫెక్ట్ అవ్వటము, ఆ కారణం చేత రావాల్సినటువంటి ధనం ధాన్యం చేతికి అందకపోవడం అనేది ఇబ్బందికరంగా మారుతుంది. కొంతకాలం నిరీక్షించగలిగితే అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుందన్న శుభవార్తను మాత్రం వినగలుగుతారు. ఇది మీ ఆనందానికి, సంతోషకరమైనటువంటి వాతావరణానికి కారణమవుతుంది. కొన్నాళ్ళు రుణాలను చెల్లించే ప్రయత్నాన్ని పక్కన పెడదాము, ఇప్పుడు ఎలాగో తీర్చలేం కదా అన్న నేపథ్యంలో పరిస్థితులు ఉంటాయి. ఇంటికొచ్చిన వాళ్ళతోటి ఇబ్బందికరమైనటువంటి మాటలు, పరిస్థితులు, సంఘటనలు ఉండవచ్చు.
అప్రమత్తంగా ఉండండి. ఎవరిని ప్రత్యేకంగా ఇన్వైట్ చేసి మరి తలనొప్పి తెచ్చుకోవద్దు. ఏదో వాళ్ళంతటా వాళ్ళు వస్తే మాత్రం మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా మీ పనులన్నీ పక్కన పెట్టి అతిథి మర్యాదల్ని సక్రమంగా మీరు నిర్వహించండి. ఆ తర్వాత విషయం తర్వాత. శుభకార్యాది విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. మాట తీరు పొందిక విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఆహార నియమాల విషయంలో జాగ్రత్త వహించండి. అనారోగ్యం వాటిల్లే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం makara rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే, ప్రత్యేకించి సర్పదోషాలతోటి సతమతమవుతున్నట్లయితే సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని జరిపించండి. సర్పదోషాలు క్రమేణా తొలగిపోతాయి. అనుకున్నటువంటి ఆశయాన్ని నెరవేర్చుకోగలుగుతారు. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవళి కుంకుమతో లక్ష్మీదేవికి కుంకుమార్చన జరిపించి ఈ బొట్టును నుదుటిన ధరించండి. త్రిశూల్ పౌడర్ని ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ ధూపం వేయండి. ప్రత్యేకించి శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు తలుచుకొని మీరు ఈ ధూపాన్ని కనుక తీసుకొని దిష్టి తీసుకొని ధూపం వేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. వాళ్ళు మీ మీద చేస్తున్నటువంటి చెడు ప్రచారాలు గాని ప్రయోగాలు గాని మీకు తగలకుండా ఉంటాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి.